దేవుడి మాట వినే పిల్లలంటే దేవునికి ఇష్టం. మాట అనగా ఆయన ఆజ్ఞలు, ఆయన ఆజ్ఞలు గైకొనేవారంటే దేవునికి ఇష్టం. కానీ ఒకవేళ దేవుని మాట వినక, దేవుని మాటకు లోబడక పాపంలో పడిపోయావేమో. అయితే నువ్వు పాపంలో పడ్డా కూడా నువ్వు పాపం చేస్తుంది దేవునికి తెలుసు, దేవుని చూస్తున్నారు. నువ్వు ఏం చేస్తున్నావో దేవుడు చూస్తున్నారు. ఆయన కునుకడు, నిద్రపోడు. కానీ ఆయన కోరుకునేది ఏంటంటే దాన్ని కప్పుకోకుండా ఒప్పుకుంటావేమోనని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే నువ్వు పాపంలో ఉండి నరకాన్ని పోవుట కంటే పశ్చాత్తాపడి దేవుని వైపు తిరుగుట దేవునికి ఇష్టం. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనం చేసే తప్పులకు దాన్ని ఒప్పుకుంటున్నామా, కప్పుకుంటున్నామా? కప్పుకోవటం వల్ల వచ్చే నష్టం ఏంటో మనం ఈరోజు తెలుసుకుందామండి. ఏదెను తోటలో అవ్వ ఆదాము ఉన్నారు. దేవుడు చెప్పారు, ఆదాము ఈ ఫలాలన్నీ మీరు తినండి, కానీ ఆ చెట్టు పండు తినొద్దు, తిన్న వెంటనే మీరు చనిపోతారని చెప్పారు. అయినా సరే దేవుని మాట వినలేదు, ఆయన ఆజ్ఞను గైకొనలేదు. ఆజ్ఞ మీరుటే పాపం. వాళ్ళు అక్కడ సాతాను మాట విని పండు తిన్నారండి. తిన్న వెంటనే దేవునికి తెలియదా వాళ్ళు పండు తిన్నట్టు? తెలుసండి. కానీ ఆదాము నువ్వెక్కడా అని అడిగినప్పుడు, నువ్వు చేసింది ఏంటి అని అడిగినప్పుడు దాన్ని కప్పిపుచ్చుకున్నాడండి. అయా మేము తప్పు చేశామని ఒప్పుకోలేదు. నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే, నాలో నుంచి తీసిన ఈ స్త్రీయే, నీగో ఈరోజు మేము పాపం చేయడానికి కారణం అంటే అంటే స్త్రీని ఇవ్వటం వల్ల దేవుడు చేసిన తప్ప కప్పుకున్నారండి. దానివల్ల దేవునితో సహవాసం కోల్పోయారు. ఏదెను తోటలో నుంచి మరి మరి భూమి మీదకి త్రోసివేయబడ్డారండి. ఏం తెచ్చుకున్నారండి? శాపం తెచ్చుకున్నారు వాళ్ళు. అక్కడ దేవుడు వారిని శపించారు కదా, పామును కూడా శపించారు కదా. మరలా కయీను హేబేలు, దేవుడికి తెలియదా కయీను హేబేలుని చంపినట్టు? కానీ తెలుసు. అక్కడ ఒప్పుకుంటారేమోనని ఒప్పుకుంటాడేమోనని హేబే కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అన్నప్పుడు, అయా నేను చేసింది తప్పయ్యని ఒప్పుకోలే, నా తమ్ముడికి నేనేమన్నా నా కాపలానా అన్నాడండి. ఏం కోల్పోయాడండి? దేవుని సన్నిధిలో నుంచి శపించబడ్డాడు. దేవుని సన్నిధిలో త్రోసివేయబడి దేశ దిమ్మరివై తిరుగుదని శపించబడ్డాడండి. మోషే మోషే వెళ్ళి బండతో మాట్లాడు, ఇజ్రాయేల్ ప్రజలందరినీ సమకూర్చి బండతో మాట్లాడమంటే మోషే ఏం చేశాడండి? బండను కొట్టాడండి. ఏం కోల్పోయాడండి? కానానికి వెళ్ళటం కోల్పోయాడండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి దావీదు చేసిన తప్పు ఒప్పుకున్నాడా, కప్పుకున్నాడా? ఒప్పుకున్నాడండి. తన ద్వారా మరలా ఎప్పుడు పాపం చేయలేదండి. ఇజ్రాయేల్ ప్రజలను ఏకరీతిగా ఏలినవాడు దావీదు గారు. ఏకరీతిగా ఏలినవాడు దావీదు గారు.
మరి ఇలానే చూడండి, ఇజ్రాయేల్ ప్రజలకి తొలుత రాజుగా ఉన్న సౌలు గారు వెళ్ళి మరి దేవుడు ఏం చెప్పారండి? వెళ్ళి యుద్ధం చేసి అందరినీ సమ సంహరించి రమ్మన్నప్పుడు తను చేసిన పని ఏంటండి? సౌలు గారు ఏం చేశారండి చూడండి. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై రెండు చూద్దాం. సమూయేలు అడుగుతున్నారు, తాను సెలవిచ్చిన అనగా దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించినా ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయే గైకొనుటయు పోటేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. దేవుని మాట వినే రీతిగా మనం ఉన్నామా లేదన్న పరిశీలన చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి మాటకు నువ్వు వినక లోకంలో పడిపోయి లోక ఆలోచన తలంపు మనసులో పడిపోయావేమో. దేవుడు వద్దు అన్న మా పని చేసావేమో, దేవుని ఆజ్ఞను మీరావేమో. వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, మరి నీ తల్లిదండ్రుల మాట విని ఈ ఈ ఆజ్ఞలో ఏదైనా నువ్వు పడిపోయావేమో, పాపం చేస్తున్నావేమో. దేవుని నుంచి కోరుకునేది ఒకటే, పశ్చాత్తాపడు, దేవుని దగ్గర ఒప్పుకో. నువ్వు మారు మనసు పొంది ఆమె వైపు తిరుగుట దేవునికి ఇష్టం. దేవుడు మరి ఒక అవకాశం నీకు ఇస్తున్నారు. నువ్వు చేసిన పాపాలు ఒప్పుకుంటావా కప్పుకుంటావా నీ మీద నిర్ణయించబడింది. నీ చిత్తం ఇక నీ నీ ఆలోచన మీద ఆధారపడింది. దేవుని నుంచి కోరుకునేది ఒకటే. ఈరోజు సౌలు చేసిన తప్పుకి ఏం కోల్పోయాడండి? తన రాజ్యాన్ని కోల్పోయాడు. కోల్పోయి దేవుని పరిశుద్ధాత్మను కోల్పోయి దేవుని దగ్గర నుంచి దురాత్మ వచ్చింది. దురాత్మ రావటం వల్ల సౌలు గారు గలిబిలైపోయారు. ఈ రోజు నువ్వు చేస్తున్న తప్పులకి నీ కుటుంబం గలిబిలవుతుందేమో, నీ కుటుంబం వేదన పడుతుందేమో, శోధన పడుతుందేమో. ఇదిగో ఇదే సమయం, నువ్వు పశ్చాత్తాపడు, మారు మనసు పొందు, బాప్తిసం తీసుకో, దేవుని దగ్గర నీ పాపాలు ఒప్పుకో. నీ జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. కప్పుకున్నావా? దేవుడు శపిస్తున్నారు నిన్ను. ఒప్పుకున్నావా? ఆయన నిన్ను ప్రేమతో, ఆయన దీర్ఘశాంతుడు, కరుణామయుడు, ప్రేమ స్వరూపి, నిన్ను ఆదరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అవకాశాన్ని కోల్పోక అవకాశం సద్వినియోగం చేసుకొని నువ్వు మారు మనసు పొందాలని కోరుకుంటూ ప్రైజ్ the lord.